ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు? వైసీపీ వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయడం కానీ ట్రాప్ చేయడం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది.
ఎన్నికలకు ముందు రాష్ట్రంలో వాలంటీర్ల వలన వేల మంది అమ్మాయిలు తప్పిపోయారంటూ అప్పట్లో pawan kalyan ఆరోపణలు చేశారు. వైసీపీ ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థలో పనిచేస్తున్న వాలంటీర్లు ఈ అమ్మాయిల మిస్సింగ్ కి కారణమంటూ కేంద్రం నుంచి కూడా తమకు లెక్కలతో సహా సమాచారం ఉందంటూ pawan kalyan కామెంట్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ కామెంట్స్ మీద జడా శ్రవణ్ కుమార్ ఇప్పుడు రియాక్ట్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం గా pawan kalyan బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan కేంద్ర హోంమంత్రితో మాట్లాడి ఎలాంటి ఆలస్యం చేయకుండా వెతికి పట్టుకొచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు అప్పగించాలన్నారు. సెంట్రల్ హోమ్ మినిస్టర్ కూడా కాన్ఫిడెన్షియల్ విషయాన్ని pawan kalyan తో షేర్ చేసుకున్నారు కాబట్టి, అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ ఉంది కాబట్టి ఆ అమ్మాయిల ఆచూకీ వెతికి ఎంత తొందరగా అప్పగిస్తే pawan kalyan గౌరవం, హోదా అంత ఎక్కువగా పెరుగుతుందని, ఆ తప్పిపోయిన అమ్మాయిల కుటుంబాలు కూడా ఎంతో సంతోషిస్తాయని చెప్పారు. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టి వాలంటీర్ల ద్వారా ఈ ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు ఎవరైతే అక్రమంగా రవాణా చేయబడ్డారో వాళ్ళ మిస్సింగ్ కి కారణమైన వాలంటీర్ మీద కేసు పెట్టాలి. అలాగే ప్రతి ఆడబిడ్డను కూడా ఆ కుటుంబానికి అప్పజెప్పాలని కోరారు జడా శ్రవణ్ కుమార్.
గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో వాలంటీర్ల ద్వారా ముప్పై రెండు వేల ఆడపిల్లలు అదృశ్యం కాబడ్డారు. ముప్పై రెండు వేల మంది. ఈ ముప్పై రెండు వేల మందికి అదృశ్యం అవటానికి కారణం వాలంటీర్. ఇది as per honourable deputy chief minister statement. So I'm requesting honourable deputy chief minister Shri Pawan Kalyan గారు, ముప్పై రెండు వేల మంది ఎవరైతే గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా మాయం కాబడ్డారో ఈ ముప్పై రెండు వేల మందిని తొందరగా వెతికి పట్టుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు అప్పచెపుతారు అని అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే హోమ్ మినిస్టర్ కూడా, సెంట్రల్ హోమ్ మినిస్టర్ కూడా కాన్ఫిడెన్షియల్గా మీతో చెప్పినటువంటి అంశాలు ఇప్పుడు గౌరవ హోమ్ మినిస్టర్ కూడా మీ ప్రభుత్వంలోనే ఉన్నారు కాబట్టి, కేంద్రంలో మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి ఈ ముప్పై రెండు వేల మందిని వీలైనంత తొందరగా అప్పజెప్పి వాళ్ళ కుటుంబాలకు ఇవ్వగలిగితే హానరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మీ యొక్క గౌరవం అత్యున్నతంగా పెరుగుతుంది. సో ఏ రోజుకు ఆ రోజు ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఈ ముప్పై రెండు వేల మంది మిస్సింగ్ కేసెస్లో అంటే ఎవరైతే వాలంటీర్ల ద్వారా వీళ్ళందరూ అక్రమంగా రవాణా చేయబడ్డారో, ఈ అక్రమంగా రవాణా చేయబడిన ప్రతి ఆడపిల్ల, ప్రతి వాలంటీర్, దీనికి కారణమైన ప్రతి వాలంటీర్ మీద కేసు పెట్టాలి. అట్ the same time ప్రతి బిడ్డని కూడా ఆ కుటుంబానికి అప్పచెప్పాలి.